ఈ యెరోబాము దగ్గరికి పిల్లరా, దేవుని చేత పంపబడిన ఒక ప్రవక్త వచ్చాడు. దేవుని చేత పంపబడిన ఆ ప్రవక్త వచ్చి ఈ యెరోబాము ఎక్కడున్నాడనంటే బలిపీఠం దగ్గర ఉన్నాడు. బలిపీఠం దగ్గరకు ఉంటే ఈ యెరోబాము దగ్గరికి, బలిపీఠం దగ్గరికి ఈ ప్రవక్త వెళ్ళాడు. ప్రవక్త వెళ్ళి బలిపీఠంతో మాట్లాడుతున్నాడు. బలిపీఠమా, బలిపీఠమా అని యెహోవా సెలవిచ్చినటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఈ బలిపీఠం మీద ధూపం వేయటానికి హోషేయ అనబడినటువంటి ఒక శిశువు పుట్టెను, అతని సంతతి ద్వారా ఈ బలిపీఠం మీద ధూపం వేసేవారు వస్తారు అని మాట్లాడుతూ అంటాడు. ఇదిగో ఈ బలిపీఠం ఇప్పుడే పగలగొట్టబడి పడిపోయి ఈ బలిపీఠం ఉండినటువంటి ఆ బూడిద ఒలిగిపోవును అని ఒక ప్రవక్త మాట్లాడుతాడు. అప్పటికే ధూపం వేయటానికి ఎవరు వచ్చారు? రాజు వచ్చాడు, యెరోబాము ఉన్నాడు. యెరోబాము ఉండినప్పుడు ఈ మాట ఎత్తి ఈ ప్రవక్త మాట్లాడితే, ఈ ప్రవక్త మాట్లాడిన వెంటనే ఆ బలిపీఠం ఏమైపోయిందో తెలుసా? పగిలిపోయి, వెంటనే ఆ బలిపీఠం పడిపోయి, ఆ బలిపీఠం మీద ఉండినటువంటి బూడిద కిందన ఒలికిపోయింది. ఇది చూసినటువంటి యెరోబాము కోపం వచ్చింది. నేను ఎప్పుడు ధూపం వేయటానికి వస్తున్నటువంటి, నేను ఎప్పుడు కూడా ధూపం నేనే వేయాలని అనుకుంటున్నటువంటి బలిపీఠాన్ని వీడెవడో వచ్చి పడగొట్టడానికి, నా అనుమతి లేకుండా ఆ బలిపీఠం పడగొట్టడం ఏంటి అని కోపపడిపోయి ఆ బలిపీఠం ఈ యెరోబాముకి, ఈ బలిపీఠం ఆ ప్రవక్తకు మధ్యలో, ఇద్దరి మధ్యలో ఈ బలిపీఠం ఉంది. ఇప్పుడు యెరోబాము కోపగించి అంటాడు, వాడిని పట్టుకోనండి అని యెరోబాము చెయ్యెత్తి ఆ ప్రవక్తని గూర్చి పట్టుకోమని ఆజ్ఞ ఇస్తాడు. వెంటనే చెయ్యెత్తి పట్టుకోమని చాలా కోపంగా అంటాడు. హల్లెలూయా. వెంటనే ఈ యెరోబాము చెయ్యి ఎప్పుడైతే పైకెత్తి వాడిని పట్టుకోనండి అని అంటాడో, వెంటనే ఈ చెయ్యి వెళ్ళినది మరలా వెనకకు రాదు. ఈ చెయ్యి ఏమైపోయిందో తెలుసా? ఎండిపోయిన చెయ్యిగా మారిపోయింది. ఎండిపోయిన చెయ్యిగా మారిపోతే ఈ చెయ్యి యెరోబాముది మరలా వెనకకు తీసుకోలేకపోతున్నాడు. వెనకకు తీసుకోవడానికి కూడా శక్తి సరిపోవట్లేదు. ఆయన పట్టుకోనండి అని ఇలా చెయ్యి విసరగా వెంటనే ఆ చెయ్యి ఉన్న పోటనే ఏమైపోయిందో తెలుసా? ఎండిపోయింది. వెంటనే యెరోబాముకు అనిపించింది, ఇదిగో నా చెయ్యి ఎండిపోయింది, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, ఒక ప్రవక్తను, ఒక దైవజనుణ్ణి, ఒక దేవుని పేరట వచ్చిన వాణ్ణి నేను పట్టుకోమని కోపగించి నేను ఇది చేశానే, అయ్యో నేను ఎంత పాపము చేశాను అని ఆయన పశ్చాత్తాపపడుతూ ఆయన అనుకుంటూ వెంటనే అంటున్నాడు, అయ్యా ప్రవక్త, ఇదిగో నా చెయ్యి ఎండిపోయింది, నా చెయ్యి వెనకకు తీసుకోలేకపోతున్నాను, అయ్యా నా చెయ్యి బాగుపడేటట్టు మీరు దేవుని దగ్గర ప్రార్థించండి అని యెరోబాము ఒక ప్రవక్తతో అతడు బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. ప్రవక్తను బ్రతిమలాడుకుంటూ ఉంటే వెంటనే ప్రవక్త దేవుణ్ణి బ్రతిమలాడుకుంటాడు. జాగ్రత్తగా వినండి. ప్రవక్తను యెరోబాము బ్రతిమలాడుకుంటున్నాడు, యెరోబాము ప్రవక్తను బ్రతిమలాడుకుంటున్నాడు. మీరు ఇంటికి వెళ్ళాక ఆ అధ్యాయం అంతా చదివితే నేను చెప్పిన విషయాలు మీకు కనబడతాయి. బ్రతిమలాడుకుంటూ ఉంటే ప్రవక్త బ్రతిమలాడుకున్న వెంటనే ఏమైందో తెలుసా? యెరోబాము చెయ్యి మామూలు చెయ్యిలా బాగుపడిపోయింది. స్తోత్రం కలుగునుగాక. వెంటనే ఇది చూసినటువంటి యెరోబాము వెంటనే, అయ్యా మీరు నిజముగా దేవుని ప్రవక్త అయ్యా, మీరు నిజముగా దేవుని చేత పంపబడిన ప్రవక్త, దైవజనుడు గనుక అయ్యా మా ఇంటికి రండి అయ్యా, మేము మీకు భోజనం ఏర్పాటు చేస్తాం. మా ఇంటికి రండి అయ్యా, మేము మీకు కానుకలు ఇస్తాం. మా ఇంటికి రండి అయ్యా, మాకు కలిగినది మీతో మీకు ఇచ్చి పంపిస్తాం అని యెరోబామును అడిగితే ఒక రాజు ఆహ్వానిస్తున్నాడు. యెరోబాము ఎవరు? సామాన్యమైన వ్యక్తి కాదు. యెరోబాము ఎవరనంటే ఒక దేశానికి రాజు. రాజు ఆహ్వానిస్తున్నాడు. మన వార్డు మెంబర్ పిలిస్తేనే మనకి ఎన్ని పనులున్నా ఆగి మేఘాల మీద పారిపోతాంగా. మన గ్రామ సర్పంచ్ పిలిస్తే మనల్ని ఆగి మేఘాల మీద పారిపోతాంగా. హల్లెలూయా. కానీ ఇక్కడ ఏమని రాయబడుతుందో తెలుసా? ఒక రాజు ఇంటికి భోజనానికి పిలుస్తున్నాడు. ఒక రాజు యెరోబాము అనబడినటువంటి రాజు ఈ ప్రవక్తని ఇంటికి పిలిచి మర్యాద చేయాలనుకుంటున్నాడు. కానీ యెరోబాము ఇంటికి మాత్రం ఈ ప్రవక్త వెళ్ళలేదు. ఏమన్నాడు తెలుసా? అయ్యా నేను మీ ఇంటికి వచ్చి భోజనం చేయడానికి నేను రాను. నీ ఇంటిలో సగం ఇచ్చినా కానీ, నీ ఆస్తిలో సగం నాకు ఇస్తానన్నా కానీ నేను రాను. నువ్వు ఏ ఇంటికి వెళ్ళినా అక్కడ భోజనం చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దని నా దేవుడు నాకు సెలవిచ్చి పంపించాడయ్యా, నేను రాను. ఏ దారి గుండా అయితే వచ్చానో అదే దారి గుండా నన్ను దేవుడు పంపించి వెళ్ళమని చెప్పలేదు, వేరొక దారి గుండా పొమ్మని చెప్తున్నాడు. నేను వెళ్ళిపోతానని ఇంకా రాజు ఇంటికి వెళ్లకుండా ఈ ప్రవక్త వేరొక మార్గం గుండా వెళ్ళిపోతున్నాడు. వినండి జాగ్రత్తగా. ఇది చూసినటువంటి ఆ బేతేలులో ఉండినటువంటి పిల్లరా, ముసలి ప్రవక్త యొక్క పిల్లలు ఆ ముసలి ప్రవక్త దగ్గరికి వెళ్ళి అంటారు, నాన్నగారు మన ప్రాంతానికి ఒక ప్రవక్త యూదా దేశం నుంచి వచ్చాడు. ఆ ప్రవక్త యెరోబాముకు చెబితే యెరోబాము యొక్క చెయ్యి ఎండిపోయింది. యెరోబాము కొరకు ప్రార్థిస్తే యెరోబాము యొక్క చెయ్యి మరలా బాగుపడిపోయింది. నాన్నగారు ఇదిగో ఆ ప్రవక్త సెలవీయగా బలిపీఠం ఏమైంది? బలిపీఠం పడిపోయింది, బుగ్గి రాలిపోయింది. జాగ్రత్తగా మీరు వినాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరికి చెప్తున్నారు ఈ మాటలన్నీ?
ముసలి ప్రవక్త కలిగినటువంటి తన కొడుకులు వెళ్ళి ఆ ప్రవక్తతో చెప్తున్నారు. వెంటనే ఈయన అనుకున్నాడు, ఏమనుకున్నాడు తెలుసా? ఈ ప్రాంతంలో ప్రవక్తగా నేనుండి మన ప్రాంతానికి ఇంకొకడు ఎవడరా ప్రవక్తగా వచ్చేది? నేనే కదా ఇక్కడ ఉన్న ప్రవక్తను, ఇంకొకడు ఎవడు రావడం ఈ ప్రవక్త, ఈ ప్రాంతానికి ప్రవక్తగా? నేను అతన్ని కనుగోవాలి, నేను అతనితో మాట్లాడాలి. ఒక గాడిదను సిద్ధం చేసి గాడిదకు గంట కట్టించి ఆ ప్రవక్త ఏ దారి గుండా వెళ్ళిపోయాడో ముందు కనుగొని రండి, నేను ఆ ప్రవక్తను కనుగోవాలి, మాట్లాడాలి అని అంటే పిల్లలు వెళ్ళి ఆ ప్రవక్త ఎక్కడికైతే వెళ్ళిపోతున్నాడో, ఎక్కడైతే ఉన్నాడో సమాచారం తెలుసుకొని నాన్నగారి దగ్గరికి, ముసలి ప్రవక్త దగ్గరికి వచ్చి ముసలి ప్రవక్తతో చెప్తే ముసలి ప్రవక్త ఏం చేస్తాడో తెలుసా? బయలుదేరి బదరీ వృక్షం కింద ఉండినటువంటి యూదా దేశపు ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. హల్లెలూయా. వచ్చినటువంటి ప్రవక్త మరలా ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో తెలుసా? తన దేశానికి వెళ్ళిపోతున్నాడు యెరోబాము దగ్గర నుంచి. ఈ సంఘటన తెలుసుకునేటువంటి ముసల ప్రవక్త వెళ్ళి ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ బదరీ వృక్షం కింద ఉండినటువంటి ఆ యూదా దేశపు ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత, అయ్యా, యూదా దేశం నుంచి వచ్చినటువంటి ప్రవక్త నువ్వేనా అని అడిగాడు. ఆయన అన్నాడు, అవును నేనే అన్నాడు. అయితే మా ఇంటికి రండి అయ్యా, భోజనం చేద్దురు కానీ నేను కూడా ఒక ప్రవక్తనే అన్నాడు. ఈయన ఏమంటాడు అంటే, యూదా దేశం నుంచి వచ్చిన ప్రవక్త అంటాడు, లేదయ్యా, నా దేవుడు నాకు చెప్పాడు, ఎక్కడికి వెళ్ళి భోజనం కానీ ఎవరు ఇచ్చినది కానీ తీసుకోవద్దు. నువ్వు ఏ దారి గుండా అయితే వెళ్ళావో ఆ దారి గుండా మరలా నువ్వు రావద్దు, వేరొక దారి గుండా నువ్వు రావాలి అని దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చి సెలవిచ్చి పంపించాడయ్యా, నేను రాను అంటే అప్పుడు ఆ ముసల ప్రవక్త ఏమంటాడో తెలుసా? లేదయ్యా, నీలాగే నేను కూడా ఒక ప్రవక్తనే, మరి నాకును కూడా దేవుని యొక్క దగ్గర నుండి దూత వచ్చి నాతో అంటాడు, ఇదిగో యూదా దేశం నుంచి ఒక ప్రవక్త వచ్చాడు, ఆ ప్రవక్త మరలా వెళ్ళిపోతున్నాడు, ఆ ప్రవక్త బదిరీ వృక్షం కింద ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళి మీ ఇంటికి తీర్చుకొని అతడుకు మర్యాద చెయ్యు, ఆతిథ్యం ఇవ్వు, భోజనము పెట్టు అని నాకు దేవుని దూత చెప్పాడయ్యా. మరి నేను కూడా ఒక ప్రవక్తనేగా, మరి నాతో చెప్పింది ఏంటంటో అని అంటే, అవునా, దేవుడు చెప్పాడా? సరే అయితేనే ఏమాత్రం కూడా ఇది దేవుని చిత్తమా కాదా అనేటువంటిది గ్రహించలేదు. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఆ ముసలి ప్రవక్త ఆ యూదా దేశపు ప్రవక్తతో మాట్లాడేది అబద్ధ ప్రవచనం అంటాడు. అబద్ధం మాట్లాడుతాడు అక్కడ.
స్తోత్రం కలుగునుగాక. అది అబద్ధమా సత్యం అనేటువంటిది గ్రహించక ఏం జరిగిందో తెలుసా? ఆ యూదా దేశపు యొక్క ప్రవక్త ఈ ముసలి ప్రవక్త ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కొంత సమయం ఉండిన తర్వాత ముసలి ప్రవక్త ద్వారా హెచ్చరించబడతాడు. దేవుని మాటను ధిక్కరించి నువ్వు మరలా వచ్చావని అదే ప్రవక్త ద్వారా హెచ్చరించబడితే ఇతడు మరలా ఇంకా బయలుదేరిపోయి యూదా దేశానికి వెళ్ళిపోవటానికి బయలుదేరుతాడు. గాడిదకి ఒక గంట ఇతడు బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే మార్గ మధ్యలో ఒక సింహం వస్తుంది. మార్గ మధ్యలో ఒక సింహం వచ్చి అమాంతంగా ఒక దెబ్బ కొట్టి ఆ ప్రవక్తను అక్కడే చంపి సింహం అక్కడే నిలిచిపోతుంది. ఒక పక్కన శవం, ఒక పక్కన సింహం, ఒక పక్కన గాడిద. ఆ దారి గుండా పోయిన వారు ఎవరో చూశారు. పరిగెత్తుకొని ముసలి ప్రవక్త దగ్గరగా పరిగెత్తుకొని వెళ్ళారు. బేతేలులో ఉండినటువంటి ప్రవక్త దగ్గరికి, అయ్యా మీ ఇంటికి ఒక ప్రవక్త యూదా దేశం నుంచి వచ్చారుగా, ఆ ప్రవక్త ఫలానా మార్గం మధ్యలో చనిపోయిన వాడయ్యాడయ్యా. మీ ఇంటికి యూదా దేశం నుంచి వచ్చినటువంటి ప్రవక్త సింహము చేతిలో చనిపోయాడు. సింహం పక్కన పక్కన గాడిద, మధ్యలో అతని శవం ఉందయ్యా. వెంట వెంటనే ఆయన బయలుదేరి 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 ఎక్కడైతే సింహము చేత చంపబడినటువంటి ఆ ప్రవక్త ఉన్నాడో అక్కడికి వెళ్ళాడు. వినండి జాగ్రత్తగా. వెళ్ళిన తర్వాత ఒక పక్కన సింహం ఉంది, యువతల పక్కన గాడిద ఉంది, మధ్యలో ప్రవక్త యొక్క శవం ఉంది. సింహానికి ఎందుకు సింహం చంపుతుంది చెప్పండి? ఒక మనిషిని సింహం ఎందుకు చంపుతుంది? అమాంతంగా తనకు ఆహారం చంపుకొని తినటానికి. ముందు ఆ సింహం ఏం చేస్తుంది? ఒక మనిషిని కానీ ఒక జంతువుని కానీ తినాలి అని అంటే ముందు ఆ వ్యక్తిని కానీ ఆ జంతువుని కానీ చంపి ఆ తదుపరి ఆ యొక్క జంతువు యొక్క మాంసాన్నైనా మనిషి యొక్క మాంసాన్నైనా ఆహారంగా తీసుకుంటుంది. ఇప్పుడు అక్కడ గాడిద ఉంది, ఆ పక్కన మనిషి కూడా చనిపోయిన మనిషి కూడా ఉన్నాడు. కానీ సింహం మాత్రం సింహానికి వారి ఇరువురు అవసరమే. కానీ ఏం చేయలేదో తెలుసా? వారిని ఏమాత్రం కూడా ఆహారంగా తీసుకోలేదు. వినాలి జాగ్రత్తగా. వెంటనే ముసలి ప్రవక్త వెళ్ళాడు. వెళ్ళి సింహం పక్కనున్నా కానీ ఏమాత్రం భయపడకుండా ఆ శవాన్ని తీసుకొని భుజం మీద వేసుకున్నాడు. భుజం మీద వేసుకొని ఊరిలోనికి వెళ్ళిపోయాడు. పిల్లలను పిలిచాడు. ఇదిగో నేను ఎక్కడైతే సమాధి చేయబడాలనుకుంటున్నానో అక్కడే ఇతన్ని సమాధి చేద్దాం. సమాధిని రెడీ చేశారు.
మరలా అక్కడ తన పిల్లలతో, ముసలి ప్రవక్త యొక్క పిల్లలతో అంటాడు, ఇతడు నిజముగా దేవుని ప్రవక్త, కానీ చావు ఎందుకు వచ్చిందో తెలుసా? దేవుని మాట ధిక్కరించటం వల్ల వచ్చింది. అందుకనే ఇతడు నిజముగా ప్రవక్త గనక ఇతడు పాతి పెట్టబడిన, ఇతను ఉంచినటువంటి సమాధిలోనే, ఆ సమాధి స్థలములోనే నన్ను కూడా నేను చనిపోయినప్పుడు ఉంచండి అని ముసల ప్రవక్త కూడా మాట్లాడుతాడు. ఈ వివరణ, ఈ విషయం అంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? దేవుని మాట ధిక్కరిస్తే అది సేవకుడైనా అది సంఘమైనా ఎవరికైనా పట్టే గతి మరణమే అని. ఈ పూట నేనేమంటానంటే, దేవుని వాక్యంలో రాయబడుతున్న మాట, దేవుని మాటను మనం ధిక్కరించకూడదు. దేవుని మాట మనం ధిక్కరించి మన జీవితాల్లో నెట్టుకోకూడదు. యూదా దేశం నుంచి ప్రవక్త వచ్చాడు, బేతేలులో ఒక ప్రవక్త ఉన్నాడు. కానీ ఈరోజు సమాజంలో ప్రవక్తలు లెగుస్తున్నారు, లేనిపోనివన్నీ ప్రవచనాలు చెప్పుకుంటూ. సమాజంలో అబద్ధ బోధకులు లెగుస్తున్నారు, సమాజంలో అబద్ధ ప్రవక్తలు లెగుస్తున్నారు. ప్రభు అన్నాడు, నేటి దినాలలో, అంత్యకాలపు దినాలలో అబద్ధ బోధకులు వస్తారట, అబద్ధ ప్రవచనాలు కలిగిన వారు వస్తారట, కలిపిన కథలు చెప్పేవారు వస్తారట. ఇంకా బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? వారు ఇదిగో గొర్రె పిల్ల వస్త్రము ధరించుకోగలిగిన వారుగా, లేకపోతే పిల్లరా వెలుగు దూత వేషం కలిగిన వారుగా వస్తారట. ఇప్పుడు మనం ఏం చేయాలి అంత్య దినాల్లోనంటే, ఎవరు దేవుని ప్రవక్త, ఎవరు అబద్ధ ప్రవక్త, ఎవరు వాక్యానుసారమైనటువంటి ప్రవచనం చెప్పేది, ఎవరు వాక్యానికి విరుద్ధంగా ప్రవచనం చెప్పేదని మనకు మనమే ఏమవ్వాలో తెలుసా? గ్రహించుకోగలిగిన వారమై ఉండాలి. ప్రతి ప్రవచనమని ప్రతి దానికి తలొంచితే అక్కడ దేవుని చేత పంపబడినటువంటి ప్రవక్తకే దిక్కులేదు. దేవుని చేత పంపబడిన ప్రవక్త అయినా అక్కడేమనాలి? అయ్యా, నన్ను దేవుడు వెళ్ళి ఒక దారి గుండా వెళ్ళి ఇంకొక దారి గుండా రా, ఎక్కడ ఎవరి దగ్గర భోజనం చేయకు, ఎవరిచ్చింది తీసుకోక చెప్పాడు. మరి నీతో, నీవు ప్రవక్త అంటున్నావుగా, మరి నీతో చెప్పిన మాట మరి నాతో ఎందుకు చెప్పలేదు నా దేవుడు, నాతో ఎందుకు చెప్పలేదు నా దేవుడు అని అడుగుంటే అతడు చనిపోయేవాడే కాకపోను. ప్రతిదానికి అది ప్రవచనం అనుకొని గుడ్డిగా నమ్మేసేవారు ఉన్నారు. వెలుగుదూత వేషం వేసేవారు ఎలా ఉంటారట? ఇదిగో నేను దేవుని బిడనే అనుకుంటారట. వెలుగుదూత వేషం వేసుకొని వారు దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు భాషలు ఎలాగైతే మాట్లాడతారో అలాంటి భాషలో మాట్లాడుతారట.
వెలుగుదూత వేషం వేసేవాళ్ళు, వేషం వేసుకుని వచ్చేవాళ్ళు ప్రవక్త నీళ్ళ వలె, ప్రవక్తల వలె వ్యవహరిస్తారట. కానీ దైవ జ్ఞానం కలిగి, మనం దైవ జ్ఞానం కలిగి ఏది సత్యం, ఏది అసత్యం, ఎవరు దేవుని ప్రవక్త, ఎవరు అబద్ధ ప్రవక్త, ఎవరు ఆత్మపూర్ణులైనటువంటి ప్రవచనం పలుకుతున్నారు, ఎవరు భ్రమపరుచు ప్రవచనం పలుకుతున్నారు, ఎవరు ఆత్మ కలిగిన వారు, ఎవరు వెలుగుదూత వేషం కలిగిన వారని ఖచ్చితంగా సంఘాలలోనే కాదు, సమాజంలోనే కాదు, సేవకులలోనే కాదు, అందరము కూడా ప్రవచనమును ఎత్తిపెట్టి మాట్లాడుతున్న వారి విషయంలో జాగ్రత్త పడవలసిన వారమై ఉండాలి. దేవుని ప్రవక్త అయితే దైవానుసారంగా మాట్లాడుతాడు. దేవుని ప్రవక్త అయితే వాక్యానుసారంగా మాట్లాడుతాడు. దేవుని ప్రవక్త అయితే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతాడు. దేవుని ప్రవక్త అయితే కల్పినాలు మాత్రం తీసుకుని రాడు. దేవుని ప్రవక్త అయితే దైవికమైనటువంటి వాటినే మాట్లాడుతాడు. దైవికమైన వాటివి కాకుండా ప్రవచనములు ఏ వచ్చినను అవి దేవుని చేత వచ్చిన ప్రవచనాలు కాదు. ఒకవేళ దేవుని ప్రవచనమేదో, అబద్ధ ప్రవచనమేదో, దేవుని ఆత్మ కలిగిన వారెవరో, వెలుగుదూత వేషం కలిగిన వారెవరో, దేవుని ఆత్మ చేత నింపబడిన వారెవరో, మోసపూరితమైనటువంటి ఆత్మ చేత, భ్రమపరుచు ఆత్మ చేత నింపబడిన వారెవరో నువ్వు గ్రహించకపోతే, అబద్ధ ప్రవచనాలకి నీ జీవితాన్ని తలంచుకుంటే, అబద్ధ ప్రవచనాలకే ఇదిగో ఇది దేవుడు కూడా చెప్పాడంటుగా అనుకొని ఆ ముసలి ప్రవక్త చెప్పిన మాట తల వంచేసి వెళ్ళిపోయి వ్యక్తి ఏమవ్వాడు? మరణాన్ని కొనదెచ్చుకున్నాడు. ఈ పూట వినండి, దేవుని మాట విందాం. వాక్యానుసారమైనటువంటి జీవితంలో ఉన్నది ఉన్నట్టుగా బ్రతకటానికి మనం ఇష్టపడదాం. ఏది దేవుని ప్రవచనం, ఏది అబద్ధ ప్రవచనం అనేటువంటిది మనం ఖచ్చితంగా ఏమవ్వాలో తెలుసా? గ్రహించగలిగిన వారమై ఉండాలి. అలా గ్రహించాలనంటే మొదట దైవ జ్ఞానం మనం పొందుకోవాలి, వివేచన వరం మనం పొందుకోవాలి. అందుకని ఈ పూట నిన్ను ముగింపులోకి వస్తూ ఏమంటున్నా తెలుసా? నువ్వు అలా ప్రవచనాలు గ్రహించగలిగిన వ్యక్తిగా మారాలి అని అంటే నీలో ఈ చిన్న దోణి అనబడినటువంటి జీవితంలో ఎవరు ఉండాలి చెప్పండి? యేసయ్య ఉండాల. యేసయ్య ఉంటే ఏది అసత్యం, ఏది సత్యం అనేటువంటి సమస్తాన్ని మనకు దేవుడు తెలియజేస్తాడు, జ్ఞానపూర్వకంగా నడిపిస్తాడు, దైవికంగా నడిపిస్తాడు. ఆయన కృపతో మనల్ని నింపుతాడు. అట్టి కృప క్రీస్తు మనకు దయచేయునుగాక. ఆమేన్.